ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏకంగా ప్రధాని మోడీ గారు ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాలుగా ప్రశంసలు కురిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత విజయం సాధించిన విషయం తెలిసిందే. దీనికి ప్రధాన కారణంగా pawan kalyan గారిని మోడీ గారు ఇప్పటికే చాలా పొగడ్తలు చేశారు. దీంతో pawan kalyan గారికి కేంద్ర ప్రభుత్వాల మధ్య సఖ్యత కూడా పెరిగిన విషయం తెలిసిందే. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధుల్ని రప్పించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నిలిచిందంటే దానికి ప్రధాన కారణంగా మనం pawan kalyan గారు ఉన్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడుస్తుందంటే దానికి ముఖ్య కారకుడు pawan kalyan గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారికి తాజాగా PM Modi గారు కాల్ చేశారట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాల గురించి అలాగే పొత్తుల గురించి వారు ఇరువురు చర్చించుకున్నారట. రాబోయే ఎలక్షన్స్ కోసం ఎలా సన్నద్ధమవ్వాలి అనే విషయాల గురించి మాట్లాడుకున్నారట మోడీ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ విషయం తెలియగానే సిబిఎన్ గారు షాక్ అయ్యారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూనే పలు రకాల సినిమాల షూటింగ్లతో ఫుల్ బిజీగా ఉన్నారు. తను నటిస్తున్న హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలను ఎడదాన్ని కంప్లీట్ చేసి ప్రేక్షకుల ముందుకు రావాలని చూస్తూ ఉన్నారట.